విద్యుత్ కొనుగోలు విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం అక్రమాలకు పాల్పడితే దానిపై అవినీతిపై విచారణ జరిపించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మేనమేషాలు లెక్కిస్తోందని బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ ఆరోపించారు. హైదరాబాద్ నాంపల్లిలోని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో లక్ష్మణ్ మీడియాతో మాట్లాడుతూ తక్కువ ధరకు వచ్చే విద్యుత్తుని కాదని కమిషన్ల కోసం ఇతర సంస్థల నుండి ఎక్కువ ధరతో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు చేసుకున్నారని గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. పాలన విషయంలో బీఆర్ఎస్ అడుగుజాడల్లోనే కాంగ్రెస్ సర్కారు నడుస్తోందని లక్ష్మణ్ విమర్శించారు.